Hi friends, today special special vlog. First time చూసాను నేను ప్యాషన్ ఫ్రూట్ని. Village వెళ్ళాను, అక్కడ మా అక్క వాళ్ళ ఇంటిలో Passionfruit చూడండి ఎంత చక్కగా పెంచారు. రకరకాల మొక్కలు, క్రోటన్స్, ఎన్ని రకాల క్రోటన్స్ ఉన్నాయో. కారబంతి ఫ్లవర్స్, సంక్రాంతి వస్తే ముగ్గులో చల్లుతాం కదా కారబంతి పూలు. ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. సీతమారి జడబంతి రాణి కలర్లో బంతి, కారబంతి, క్రోటన్స్ ఎన్ని రకాల చామంతులు, మెరూన్ కలర్ chamanthi ఎంత తాజాగా ఉందో చూడండి. మామిడి చెట్టు, ఆకుకూరలు, ఫ్లవర్స్ ఎన్ని రకాలంటే అన్ని రకాలు ఉన్నాయి. చామంతులు, ఇంకో కలర్ chamanthi, తాజాగా ఫ్రెష్గా ఆహ్లాదభరితంగా ఉంది వాతావరణం అక్కడ. మన సిటీలో ఇట్లా ఉండదు, మనమేమో మెద్ది పైన పెడతాం కదా, ఇది మామూలుగా వాళ్ళు నేల మీద పెట్టారు అన్ని కుండీలు. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. వైట్ గులాబీ,
ఇవన్నిటికంటే బెస్ట్.
కారబంతి, ఎన్ని కారబంతులు ఉన్నాయో. తెల్ల chamanthi ఇప్పుడే వస్తుంది. వంగ మొక్కలు మొగ్గ వస్తుంది ఇప్పుడే. రీసెంట్గా నేను ఊరెళ్ళాను, అక్కడ మా అక్క వాళ్ళ ఇంట్లో గులాబీ ఎంత బాగుందో చూడండి, ప్రశాంతంగా ఉంది. వావ్, welcome చెప్తున్నాయి. ఇది కోంకలర్ కనకంబరాలు, నిమ్మకాయలు ఉన్నాయి చూడండి, నిమ్మ చెట్టు A to Z ఉన్నాయండి ఆ కొంచెం ప్లేస్లోనే.
ఎంత బాగుందో ఆ కలర్, వైలెట్ కలరు. ఎన్ని కలర్స్, ఎన్ని ఫ్లవర్స్, ఎన్ని క్రోటన్స్. తమలపాకు ఆంజనేయ స్వామికి ఇష్టమో, ప్రతి ఫంక్షన్ అవుతున్నా కంపల్సరిగా తమలపాకు ఉండాలి కదా. నేత్రానందంగా ఉంది. ఎట్లా అల్లుకుపోయిందో చూడండి. మనీ ప్లాంట్లో ఒక ఐటెం అది. ఫ్లవర్స్. Natural money plant. కౌరవులు పాండవులు అదా అది Passionfruit, పచ్చిమిర్చి. marbam, చెరుకు, లక్ష్మీదేవి అంతా ఇక్కడే ఉంది. Garden. కౌరవులు పాండవులు ఫ్లవర్స్, దీని నుండే మనకి Passionfruit వస్తుంది.